అనే రంగస్థలాన్ని నిర్మించిందే అందుకు. తన వారెవరో పొట్టేదో తేల్చుకొని తన వారు అనబడిన వారు గట్టి గింజలన్నిటినీ కూడా నిత్య జీవం అనే కొట్టులో ఉంచాలని, స్థిరపరచాలని, యుగయుగాల పర్యంతం శాశ్వత జీవాన్ని ఇవ్వాలని నిర్ణయించి దేవుడు అసలు ఈ భూమిని, ఈ రంగస్థలాన్ని నిర్మించాడు. ఇందులో ఇంతమంది జనాలు, ఈ నాటక రంగం మొత్తాన్ని నడిపిస్తున్నాడు, కథ అంతా నడిపిస్తున్నాడు. ఆరంభం మొదలుకొని నేటి వరకు జనములను జల్లెడబడతానే ఉన్నాడు, జల్లెడబడతానే ఉన్నాడు. అలా జల్లిస్తున్నటువంటి జల్లింపులో తరతరాలు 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 అనేక మంది పట్టబడతానే ఉన్నారు. అందులో ఈ తరములోకి వచ్చేటప్పటికి నువ్వు నేను కూడా పట్టబడి దేవుని జల్లెడలో కూర్చున్న అదృష్టవంతులం మనం. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా ఎవరైనా మారు మనసు పొంది రక్షణ పొందకపోతే ఇంకా నువ్వు దేవుని జల్లెడలో లేవు, పొట్టు లెక్కున్నావు, పొట్టు లెక్క. మారు మనసు పొంది పాపాలన్నీ కడిగేసుకొని బాప్తిస్మం పొంది పరిశుద్ధపరచబడి గట్టి గింజల లెక్కలో చేరతావా? ధన్యుడివి, ధన్యురాలివి. లేకపోతే పొట్టే. పొట్టుని ఏం చేస్తారు మీరు చెప్పండి? నా చిన్నప్పుడు పొట్టు బస్తాలు వేసుకొని, ఇప్పుడు కూడా పొట్టు తీసుకెళ్తారు, ఇటుక బట్టీలకు తీసుకెళ్తారు, ఇటుక బట్టీలకు తీసుకెళ్తారు పొట్టు. ఒడ్లు ఏం చేస్తారు రైతులు? బస్తాల్లో ఎత్తుకొని ఇంట్లో మెట్టు కట్టుకుంటారు. ఊరు బయట పెట్టుకుంటారా, ఇంట్లో కట్టుకుంటారా మెట్టు? ధాన్యపు మెట్టు ఇంట్లో చేర్చుకుంటారా లేకపోతే ఊరు బయట పెడతారా? ఇంట్లో మెట్టు కట్టుకుంటారు. బయటికి పోయి లోపలికి వచ్చినప్పుడల్లా ధాన్యం చూసుకొని రైతు ఆనందపడుతుంటాడు. ఎందుకు? నా కష్టార్జితం కదా, నా కష్టార్జితం కదా అని ఎన్ని బస్తాలు ఉంటే అంత ఆనందంగా ఉంటుంది రైతుకి. డబ్బులు దాచిపెట్టి కూడా అంత ఆనందపడ్డు. ఒడ్లు బస్తాలు మెట్టు చూస్తే పండగలాగా ఉంటుంది రైతుకి. దేవునికి స్తోత్రం. పొట్టునేం చేస్తారు తెలుసా? నా చిన్నప్పుడు హోటళ్ళకు తోలేవాళ్ళు. పొట్టు పొయ్యిలు ఉండేవి, ఇట్లా క్రాస్గా ఉంటుంది పొయ్యి. ఇక బస్తా తీసుకెళ్ళి అందులో ఓపెన్ చేసి పెట్టేస్తాడు. ఈ పొట్టు కాలి బూడిదయ్యే కొద్దీ అది వస్తూ ఉంటుంది. పొట్టు పొయ్యిలు హోటళ్ళలో ఉండేవి. ఇప్పుడైతే పొట్టు అంతా ఇటుక బట్టీలకి వెళ్తుంది. పొట్టుని మీరేం చేసుకుంటారు? బస్తాల్లో దాచిపెట్టుకొని ఇంట్లో మెట్టు కట్టుకుంటారా, అగ్నికి వాడతారా? పెద్దగా అగ్నికే. ఓకేనా? రైట్. తోటలో చెట్లు వేసాం, కొన్ని చెట్లు బాగున్నాయి, కొన్ని చెట్లు బాగలేవు, తెగులు పడి చచ్చినాయి. ఆ చెట్లను ఏం చేస్తాం? బాగా వినండి, ఆ చెట్లను ఏం చేస్తాం? శుభ్రంగా వేళ్లతో సహా పీకేసి ముక్కలు ముక్కలు చేసి దాన్ని కూడా అగ్నికే. ఇంట్లో పొయ్యికి వంట చెరుకులాగా వాడతాం, అవునా? ఆ ప్లేస్లో మళ్ళా వేరే మొక్కలు నాటుకుంటాం. చచ్చిన ప్రతి మొక్క బతుకంతే, పొట్టు బతుకంతే. చచ్చిన మొక్క అయినా, చచ్చిన చెట్టు అయినా, ఒట్టి పొట్టైనా, అలాగే రక్షణానుభవం లేకుండా, మారు మనసు లేకుండా సువార్తను తిరస్కరించినటువంటి పొట్టు చెట్టు బ్రతుకు కూడా అగ్నికే, అగ్నికే.